నూనెకు బదులు కల్లురా.
అబ్బా
నూనె ఏంటి కొలెస్ట్రాల్, కళ్ళు
టేస్ట్ వస్తుందా బావ దీంట్లో?
చూద్దాం ఒకసారి.
కలుపు కలిపి దాన్ని పోసి
అది ఎట్లా మీరు చెప్పి.
వాళ్ళు మాట్లాడరు ఇప్పుడు.
ఫస్ట్ బండలు పెట్టాలి.
ఉమ్,
బండలు పెట్టి తర్వాత మంచి కట్టెలు, ఎండిన కట్టెలు తీసుకురావాలి.
ఉమ్,
తీసుకొచ్చిన తర్వాత గంజు వేడైనాక ఈతకల్లు, స్వచ్ఛమైన ఈతకల్లు తీసుకొని నూనెకు బదులు అన్నీ
ఉమ్, ఉమ్, ఉమ్,
పోయి దాన్ని
కలుపుకోవాలి. కారం ఉప్పు అన్నీ కలుపుకొని స్వచ్ఛమైన ఈతకల్లు ఒక చెట్టుది ఫస్ట్ పోసి మళ్ళీ కారం నీళ్ళు కూడా అలానే పోసి కలపాలి.
ఉమ్. ఆయిల్ బంద్
ఆయిల్ పోయద్దు, కల్లులనే ఉడికియాలి. ఆ టేస్ట్ ఎట్లుంటుందో చూడుర్రి, మళ్ళీ తర్వాత చెప్తాం. అది ఉడికిన తర్వాత ఎంత మధురం ఉంటుందో చూడు.
మూత పెట్టి మూత. మరి ఏందనుకుంటున్నావు?
దగడ దగడే అంటే
మంట దగ్గర వేరే, అది వేరే ఉంటుంది. గీ అది ఒకటే పక్క మండుతుంది, గీ పక్క మండుతుంది.
అటు గాడి పెట్టి నుంచి అలా అటు పోతుంది కదా, ఇటు కొసకు పెట్టు, దానికి బరాబర్ వస్తుంది.
రెండు నిమిషాలలో కూడా పడుతుంది మంటకు.
మళ్ళీ ఈ టేస్ట్ కూడా వేరే ఉంటాయి, అవి సెలగానే అనుకున్నాం.
నువ్వు చిరకలు అనుకునే ఏ మసాలా లేకున్నా అని అట్లనే కమ్మ అవుతుంది అంతే.
ఇప్పుడు మనం దేవుల కాడికి పోదాం, వంకాయ టమాటా మిర్చి అది వేసేసి వేసి అది అదో రకమైన టేస్ట్ వస్తుంది.
అదే రకం టేస్ట్
ఈయన పేరు దా మహేష్, ఈ ఊళ్ళో ఫేమస్, కాబోయే సర్పంచ్.
కొడుకు ఇప్పుడు అనిపించినావా?
అది ఇచ్చిండు.
జై శ్రీరామ్. అంతా తాగకూడదు మళ్ళీ
ఇక కాబోయే సర్పంచ్
కొండాయిపల్లి
బిసి అయితే నువ్వు ఇంకేంది?
బీసీ చేసిన సర్పంచ్కి ఈసారి నిలబడతా చూడాలి ఒకసారి. ఇక ఎప్పుడు వాళ్ళే చేస్తారు కదా జనరల్లో, ఒకసారి మనం కూడా చేసి చూడాలి కదా. బీసీ నాయకుడు ఒకసారన్నా జనరల్లో గెలిచి చూపించాలి.
ఏం గెలిచి ఉంటుంది కాదు, ముందు ఏనైతే ఫస్ట్ అన్నీ నరుకుతారు కానీ
పని చేపి చూపెట్టాలి.
ఏసుడే బిడ్డ ఈసారి
వాళ్ళకే వెనకకెళ్ళి మళ్ళీ వాళ్ళకే సపోర్ట్ ఇస్తారు మీరు.
ఇచ్చులేదు ఈసారి.
అవును, ఎడగట్టేసిన ఎడగట్టేసిన.
అక్కడ పోసి
ఆ బాబాయ్ కోసిండ.
ఒక్కసారి ఆవులు రెండు తాగు, ఒకసారి కలుపురా నాని బంగారం వెళ్తూ పొగడు
ఏం తేడా అది కాదు, కొంచెం మంచిగా ఒకటే పక్క మంటుంది.
వండని ఏం కాదు.
ఇంకెందుకు దానిక మడతనే ఉంది అది.
ఈ ఈ పక్క మనతలేదు.
ఏం కాదు, ఏం కాదు. ఒకసారి రావాలి దాకా వేస్తారు.
అంటే పసుపు గిట్ల ఏది వేసి దానికి అన్నీ మిక్స్ చేసి
అన్నీ మిక్స్ చేసుకొని వచ్చారు. డైరెక్ట్ అటాక్. అవి పచ్చిగున్నాయి, గివ్వే పెట్టాలి.
కరెంట్ కాడ దోముతాడు మరి ఈ మనిషి అవుతాడా కాదని హార్న కొట్టిన
ఎక్కడ అక్కడ
రేకుల సైడ్ కాడ. ఇట్లా స్టార్టింగ్ అన్న నుండి my village షోలో తీసినట్టు తీయాలి. గౌడ్ సెట్ ఎక్కేది దిగేది ఆయన ఎక్స్ప్లెయిన్ అది ఎక్స్ప్లెయిన్ చేసేది తీయాలి.
ఇది అనుకోకుండా అయిపోయింది. అది ఇది అనుకోకుండా అయిందిరా.
ఏదైనా కానీ అనుకున్నది కాదు,
ఇది అనుకోకుండా మేము
అనుకున్నది ఏది కాదు. అదే ఇలా మనం ఇంత వండుకొని తిందామా, ఇలా పార్టీ చేసుకుందాం అనుకుంటే అది కానే కాదు.
అది ఆయనతో కూడా కాదు.
కాదు.
అనుకోకుండా నేను పొద్దుగాల నుంచి అనుకుంటున్నా ఇంత ఏదైనా చేసుకుందాం అని మా ఉన్నది మనసు లోపల, కానీ వాళ్ళు చూపుతి కలుగుతలేరు నాకు.
సోపదలేని ఓ పతాకం ఒక్కలేని చేసుకో.
శేఖరానికి ఫోన్ చేస్తే ఫోన్ అస్సలు ఆడతలేడాడు.
పడుతుంది. చికెన్ రెడీ. దావత్ కూర్చుంటున్నాం ఇక. తెల్లగాళ్ళు చికెన్
ఈతకల్లు చికెన్
నాలుగు ప్లేట్లు, రెండు బోల్పాలు ప్యాకెట్లు, నలుగురు మనుషులు. జాలపోతే whisky
whisky
M C diet brand పండ్లు అడ్డం పెట్టుకుంటాం.
ఎవరు వచ్చినా కనబడకుండా.
అంతకుముందు బాగా తిరుగుతున్నాయి ఆ పొట్టి పోలీసు వాడు గిట్ట.
ఏ ఎవడత్తానికి దానికి
ఏ ఇప్పుడు గిటే
ఏం చేస్తారు?
దానికి
గిదినికి ఏం కాదు.
కాళ్ళు కాడికి ఏ అక్క అంగపెట్టి బుద్ధచ్చు.
దానికి బూతులు అని చెప్ప ఇంతడు ఒకటి ఉన్నా
అది పచ్చి తింటారు మాంసం.
మనమేం
తెలివై
కారం ఉంది అప్ప కొంచెం, కానీ కాళ్ళు పోసుంటే తీయ తీయ వస్తుంది.
కొద్దిగా తప్ప ఉందా?
నిజమేనే.
తీపి అవుతుందా? కళ్ళు వచ్చినా కదా. అవునా,
అంటే అది వేడి కాలే అన్నట్టు మిక్సింగ్ కొట్టుకోలేదు.
కళ్ళు చిక్కదనం కదా, స్వీట్ వచ్చిందని.
చల్లదనం.
ఉడక గట్టిగా ఉంటుంది,
గట్టిన.
ముక్క గట్టిగా అవుతుంది.
ఉప్పు వేసుకోరు, సప్ప ఉన్నట్టుంది కొంచెం.
నేను ఎడబెట్టి రావాలి, ఎడబెట్టి ఇడికి ఆపి చెప్తా ఇక.
ఇక్కడ ఉంటుంది
లేదా నాకు
పోతే అదా అదే అది నింపితే మళ్ళీ పోయాం మరి.
అది అయిపోయినాక
అంతే మరి.
మరి పోయి వస్తాం.
సరే తీసుకుంటా తీసుకో.
ఓకే డన్.
తీసుకో. దూరం ఉన్నాడు గౌడు. గౌడు మళ్ళీ గౌడే కానీ కళ్ళు తాగుతుండు.
కమ్మగున్నది. ఇంకా
ఉప్పు వేసుకోలే, కొంచెం తక్కువ ఉంది. కారం కారం వస్తుంది,
కొంచెం తక్కువ ఉందట, ఉప్పు వేసుకోరు అందరూ.
ఏ మనకు ఉప్పు అవసరం లేదు,
కారం కారం వస్తుంది.
అది ఎట్టున్నా పోతుంది లోపలికి.
అది మనం టేస్ట్ కూడా అన్ని అన్ని దాని వాడేసుకుని కలుపుకుని వస్తుంది. ఎట్లుందని ఇంకా కారం కారం వస్తుంది.
ఉప్పు కొంచెం తక్కువ. తాగాము.